శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మనం శివమహాపురాణంలో సతీఖండము పురాణ కాలక్షేపం చేస్తున్నాం. బ్రహ్మదేవుడు చెప్తూ ఉన్నాడు, నా పుత్రులలో శ్రేష్ఠుడవు మహాప్రాజ్ఞుడవైనటువంటి నారద తపోనియములను ఉపదేశించి వశిష్ఠుడు తన గృహానికి వెళ్ళినాడు. తపో విధానాన్ని తెలుసుకున్నటువంటి సంధ్య తన మనస్సులో మిక్కిలి ప్రసన్నురాలైంది. అప్పుడు తపస్వినికి యోగ్యమైనటువంటి వేషాన్ని దాల్చి ఆమె బృహల్లోహిత సరోవర తీరముననే తపమాచరిస్తూ ఉన్నది. వశిష్ఠుడు తపస్సాధన కొరకు ఉపదేశించినటువంటి మంత్రముతో ఉత్తమ భక్తి భావమున భగవంతుడైనటువంటి శంకరుని ఆరాధిస్తున్నది. ఆమె భగవంతుని చిత్తమును లగ్నం చేసింది. మనస్సును ఏకాగ్రముగా చేసి తపస్సు కొనసాగిస్తున్నది. అలా ఉండగా నాలుగు యుగములు గడిచిపోయినవి. భగవంతుడకు శివుడు ఆమె తపస్సు చేత తృప్తి చెంది మిగ సంతుష్టుడైనాడు. బాహ్యాంతరముల యందు ఆకాశమునందు ఆ స్వామి వ్యాప్తి చెంది ఆమెకు అంతటను దర్శనముసగెను. ఆమె ధ్యానించు రూపముతోనే ఆ ప్రభువు ఆమె ఎదుట సాక్షాత్కరించెను. తాను చింతన చేయు ఆ స్వామి రూపమును కన్నుల ఎదుట దర్శించి ఆమె మిక్కిలి ఆనందముతో పొంగిపోచుండెను. భగవంతుని ముఖారవిందము ప్రసన్నముగా నుండెను. స్వామి స్వరూపము నుండి శాంతి ప్రవహించుచుండెను. నేను భగవంతుడగు హరునితో ఏమి చెప్పుదును, ఆయన నేను ఎట్లు స్తుతించును అని ఆమె ఒక్కసారిగా భయభీతురాలై ఆలోచించసాగెను. దానినే చింతించుచు ఆమె రెండు కళ్ళును మూసుకొనెను. కన్నులు మూసుకొనగానే భగవంతుడైన శివుడు ఆమె హృదయంలో ప్రవేశించి ఆమెకు దివ్యజ్ఞానమొసగెను. అప్పుడు ఆమె అతి కష్టము మీద తెలుసుకొనబడు జగదీశ్వరుని శివుని ప్రత్యక్షముగా చూచి స్తుతించసాగెను. సంధ్య ఇట్లు పలికెను: నిరాకారుడు, పరమజ్ఞానగమ్యుడైనటువంటి వాడు, స్థూల సూక్ష్మములకు అతీతుడు, యోగిజనులు తమ హృదయముల యందు నిరంతరము ఆరాధించు వాడు, లోకస్రష్టయు భగవంతుడు అయిరుగు శివునకు నమస్కారము. శర్వుడని చెప్పబడువాడు, శాంతస్వరూపుడు, నిర్మలుడు, నిర్వికారుడు, జ్ఞానగమ్యుడు, తన ప్రకాశమునందే స్థితమై ఉండేటువంటి వాడు, వికారములు లేనటువంటి వాడు, ఆకాశ మార్గములే నిర్గుణుడు, నిరాకారుడు అని చెప్పబడువాడు, అజ్ఞానాంధకారమునకు అతీతమైన రూపము కలవాడు, నిత్య ప్రసన్నుడగు భగవంతుడగు శివునకు ప్రణమిల్లుచున్నాను.
ఏకరూపుడు, పరిశుద్ధుడు, మాయారహితముగా ప్రకాశించువాడు, సచ్చిదానందమయుడు, సహజ నిర్వికారుడు, నిత్యానందమయుడు, సత్యస్వరూపుడు, ఐశ్వర్యయుతుడు, ప్రసన్నుడు, సంపదను ప్రసాదించువాడైన భగవంతుడగు శివునకు నమస్కరిస్తూ ఉన్నాను. జ్ఞానరూపము చేతనే ఆ స్వామి స్వరూపమును ఉద్భావన చేయబడగలిగినవాడు, ఈ జగత్తుకు సర్వదా భిన్నుడు, సత్వప్రధానుడు, ధ్యానయోగ్యుడు, ఆత్మస్వరూపుడు, సారభూతుడు, సంసార సాగరము యొక్క ఆవలి ఒడ్డునకు తన భక్తులను చేర్చువాడు, పవిత్ర వస్తువులలో పరమ పవిత్రుడు, ఆ ప్రభుడైన మహేశ్వరునకు నమస్కారములు. ఆ స్వామి స్వరూపం పరిశుద్ధము, మనోహరము, రత్నమయ ఆభరణములతో విభూషితుడై ఉన్నాడు. స్వచ్ఛమైనటువంటి కర్పూరముతో సమానముగు గౌరవర్ణముతో శోభిల్లుచున్నాడు. తన హస్తములందు వరదాభయశూల కపాలములను ధరించినటువంటి వాడు, దివ్యుడు, చిన్మయుడు, సగుణుడు, సాకార విగ్రహ శోభితుడు, యోగయుక్తుడు, భగవానుడగు శివునకు నమస్కారములు. ఆకాశము, పృథివీ, దిశలు, జలము, తేజము, కాలము తన రూపములుగా గల పరమేశ్వరునకు ప్రణామములు. ప్రధానమును అయినటువంటి ప్రకృతి, పురుషుడును ఆ స్వామి శరీరము నుండి ప్రకటితులైరారు. ఆ ప్రభువు యథార్థ రూపము అవ్యక్తము. అట్టి భగవంతుడు శంకరునకు నమస్కరిస్తూ ఉన్నాను. జగత్తును సృష్టించేటు బ్రహ్మయు, స్థితిని కలిగించేటువంటి విష్ణువు, సృష్టిని సంహరించేటువంటి రుద్రుడు అయినటువంటి మూడు రూపములు కలిగినటువంటి శంకరునకు నమస్సులు. ఆ ప్రభువు కారణమునకే కారణుడు, దివ్య అమృత రూపమైనటువంటి జ్ఞానమును అణిమాది ఐశ్వర్యమును ప్రసాదించును. సకల లోకములకు వైభవమున సగువాడు, స్వయముగా ప్రకాశమానుడైనటువంటి వాడు, ప్రకృతికి కూడా అతీతమైనటువంటి వాడు, అటువంటి శివునకు నమస్కారములు. ఈ జగత్తు ఆ స్వామి నుండి భిన్నమని చెప్పబడజాలదు. ఆ స్వామి చరణముల నుండి పృథివీ, అంగముల నుండి దిశలు, సూర్యచంద్రులు, కామదేవుడు, ఇతర దేవతలు ప్రకటితులైనారు. ఆ ప్రభువు నాభి నుండి అంతరిక్షము ఉద్భవించింది. ఆ శంభువు భగవానుకు ప్రణామములు. అందరికంటే ఉత్కృష్టులకు పరమాత్మ మీరే, మీరే అనేక రూపములకు దివ్య విద్యలు, మీరే హరుడు, మీరే సదసద్ బ్రహ్మ పరబ్రహ్మ. మీరు ఎల్లప్పుడూ కూడా ఆలోచనా తత్పరులై ఉండుదురు. ఆ స్వామి ఆది మధ్యాంతములు లేనివాడు. ఆ స్వామి వలననే ఈ జగత్తంతా కూడా ఉత్పన్నమైనది. ఇది మనస్సు, వాణి విషయములకు అతీతమైనటువంటిది.
ఇటు తరి ఆ మహాదేవుని ఎట్టు స్తుతించగలను? బ్రహ్మాదేవతలు తపోధనులకు మునులు కూడా ఆ పరమేశ్వరు రూపమును వర్ణింపజాలరు. అటితరి నేను ఎట్టు వర్ణించగలను? ప్రభు, మీరు నిర్గుణులు, నేను మూర్ఖురాళ్లకు స్త్రీని, మీ గుణములను ఎట్టు తెలుసుకోగలను? ఇంద్రుడు మొదలగు సమస్త దేవతలు గాని అసురులు గాని మీ రూపము ఎరుగజాలరు. పరమేశ్వర, నీకు నమస్కారములు. దేవేశ్వర శంభో, నా ఎడల ప్రసన్నుడవు కమ్ము, మీకు పదే పదే నమస్కరిస్తున్నాను అని సంధ్య ప్రార్థించింది. బ్రహ్మ చెప్తూ ఉన్నాడు, నారద, సంధ్య యొక్క స్తుతులతో నిండినటువంటి వచనములను విని మీదు మిక్కిలి ప్రశంసితుడైనటువంటి ఆ భక్తవత్సలుడు పరమేశ్వరుడు శంకరుడు ఎంతయో ప్రసన్నుడైనాడు. ఆయన శరీరము వల్కలము మృగ చర్మము చేత కప్పబడి ఉన్నది. మస్తకము మీద పవిత్రమైన జటాజూటము శోభిల్లుతున్నది. మంచుతో దెబ్బతిని కమలముతో సమానమైనటువంటి ఆమె యొక్క వాడిపోయిన ముఖమును చూచి ఆ భగవంతుడైన హరుడు దయతో కరిగిపోయినాడు. ఆమెతో ఇట్లన్నాడు, భద్రురాల, నేను నీ ఉత్తమ తపస్సునకు ప్రసన్నుల అయితిని. పరిశుద్ధమైనటువంటి బుద్ధిగల దేవి, నీ స్తుతి వలన నాకు మిగుల సంతోషము కలిగింది. నీవు నీ కోరిక ప్రకారం ఏదైనా వరము కోరుకొమ్ము. నీ మనస్సులో ఉన్న దానిని నీకు ప్రయోజనము కలుగజేయు వరమును కోరుకొనుము, తప్పక ఇచ్చేదనని పలికెను. ప్రసన్నచిత్తుడైన పరమేశ్వరుని మాటలను విని హర్షముతో నిండి ఉన్నటువంటి సంధ్య ఆయనకు పదే పదే నమస్కరించి, మహేశ్వర, మీరు నా ఎడల ప్రసన్నులై వరమును ఈదలచితిరి. నేను వరమును పొందుటకు యోగ్యురాలనైతే, పాపరహితనైతే, మీరు ఇప్పుడు నా తపస్సు చేత ప్రసన్నులైన ఎడల నేను అడిగినటువంటి మొదటి వరమును సఫలము చేయుడు. ఆకాశమునందు గాని పృథివీ మొదలగు వాటి ఎందు గాని ఏ స్థలమందు గాని ఏ ప్రాణియైనను జన్మించుటతోడనే కామభావనాసక్తుడు కాకుండుగాక. సకామ దృష్టి ఎక్కడను కూడా పడరాదు. నా భర్త కూడా నా ఎడల మిక్కిలి సహృదయి ఉండవలెను. భర్త తప్ప ఏ పురుషుడైనను నన్ను కామభావముతో చూచినట్లయితే వాని పురుషోత్తము నశించవలెను. అప్పుడు వాడు వెంటనే నపుంసకుడు కావలెను. పాపరహితమైనటువంటి సంధ్య మాటలు విన్నటువంటి ప్రసన్నుడైన భక్తవత్సలుడు శంకరుడు ఇట్లా నేను, దేవి, నీ తపస్సు చేత సంతుష్టుడనై నీవడిగినటువంటి వరములనయు ప్రసాదించి తిని. ప్రాణుల జీవితమునందు నాలుగు ముఖ్యమైన అవస్థలుండును. మొదటిది శైశవావస్థ, రెండవది కౌమారావస్థ, మూడవది యవ్వనావస్థ, నాలుగవది వృద్ధావస్థ. మూడవ అవస్థ ప్రాప్తించగానే, అంటే యవ్వనావస్థలో అడుగు పెట్టగానే దేహధారి అయినటువంటి జీవుడు కామభావముతో కూడుకొని ఉండును. అక్కడక్కడ రెండవ అవస్థ చివరి భాగముననే సకాముడగును. నీ తపోప్రభావము చేత ఈ జగత్తునందు నేను సకామ భావనోదయమునకు ఒక హద్దును స్థాపిస్తూ ఉన్నాను. దాని వలన దేహధారి అయినటువంటి జీవుడు జన్మించగానే కామాసక్తుడు కాకుండుగాక. నీవు కూడా ఈ లోకమున దివ్య సతీభావమును పొందుము. ఇది మూడు లోకముల్లోనూ కూడా ఇతర స్త్రీని సంభవము కాదు. పాణిగ్రహణము చేయు భర్త తప్ప ఇతర పురుషుడు ఎవడు కూడా కాముకుడై నీ వంక చూడడు. అటు చూచినట్టయితే అతడు నపుంసకుడై బలహీనుడగును. గొప్ప తపస్వి, దివ్యరూప సంపన్నుడు, మహానుభావుడైనటువంటి ఒక మహర్షి నీకు భర్త కాగలడు. నీతో ఏడు కల్పముల వరకు జీవించియుండును. నీవు నన్ను అడిగిన వరములన్నిటినీ కూడా నీకు నేను ప్రసాదించి తిని. పూర్వజన్మకు సంబంధించిన ఒక విషయం నీకు చెప్తాను విను. నేను అగ్నియందు నా శరీరమును చేయించెదను అని నీవు మొదటనే ప్రతిజ్ఞ చేసియుంటివి. ఆ ప్రతిజ్ఞను సఫలమనరించుటకు నేను నీకు ఉపాయం చెబుతూ ఉన్నాను, సందేహించక చేయుము. మునివరుడైనటువంటి మేధాతిథి దగ్గర ఒక యజ్ఞం జరుగుతూ ఉన్నది. అది పన్నెండు సంవత్సరముల వరకు కొనసాగుతున్నది. అందులో అగ్ని పూర్తిగా ప్రజ్వలితమై ఉండును. నీవు ఆలస్యము చేయకుండా ఆ అగ్నియందు నీ శరీరమును సమర్పింపుము. ఈ పర్వతమునకు ఒక భాగమున చంద్రభాగ అనే నది ఉన్నది. దాని తీరమున ఒక తపస్వి ఆశ్రమమున్నది. అచట మునివరుడైనటువంటి మేధాతిథి మహాయజ్ఞమును చేస్తూ ఉన్నాడు. నీవు స్వచ్ఛందముగా అచటకు వెళ్ళుము. ముని నిన్ను చూడజాలడు. నా దయవలన ముని యొక్క యాగాగ్నియందు నీవు ప్రకటితమైనటువంటి పుత్రివి కాగలవు. నీ మనస్సులో ఎవరిని పొందదలుచుకున్నావో అతన్ని హృదయమందు ధారణ చేసి అతనినే చింతించుచు నీ శరీరమును ఆ యజ్ఞమునందు ఆహుతి చేయుము. సంధ్య, నీవు ఈ పర్వతము మీద నాలుగు యుగముల వరకు కఠినమైన తపస్సు చేసియుంటివి. ఆ దినములలో చతుర్యుగమునందలి సత్యయుగము గడిచిపోయి త్రేతాయుగము యొక్క ప్రథమ భాగమునందు ప్రజాపతి దక్షునకు అనేక మంది కన్యలు కలిగిరి. అప్పుడతడు సుశీలుడైనటువంటి ఆ కన్యలకు తగిన వరులతో వివాహం చేసినాడు. వారిలో ఇరవై ఏడుగురు కన్యలను చంద్రునికిచ్చి వివాహం జరిపించెను. చంద్రుడు ఇతర భార్యలందరినీ వదలి కేవలం రోహిణితోనే ప్రేమగా వ్యవహరించుచుండెను. ఈ కారణం వలన కుపితుడై దక్షుడు చంద్రునకు శాపమొసగెను. అప్పుడు దేవతలందరూ నీ దగ్గరకు చేరిరి. కానీ సంధ్య, నీ మనస్సు నా యందు లగ్నమయ్యుండెను కనుక నీవు బ్రహ్మతో వచ్చినటువంటి ఆ దేవతల మీద దృష్టి సారించలేదు. అప్పుడు బ్రహ్మ ఆకాశం వైపు చూసి చంద్రుడు మరలా తన స్వరూపమును పొందవలనని అతన్ని శాపవిముక్తుని చేయుటకు ఒక నదిని సృష్టించెను. అదే చంద్రభాగా నది. చంద్రభాగా ప్రాదుర్భావ కాలముననే మహర్షి మేధాతిథి అతడు ఉపస్థితుడయుండెను. తపస్సు ద్వారా అతనితో సమానమైన వాడెవడు ఇచట లేడు, భవిష్యత్తునందును ఉండరు. ఆ మహర్షి మహత్తరమైనటువంటి విధి విధానముతో దీర్ఘకాలం వరకు ప్రవర్తిల్లేటువంటి జ్యోతిష్ఠోమనేటువంటి యజ్ఞమును ప్రారంభించెను. అగ్నిదేవుడు అందులో పూర్ణ రూపముతో ప్రజ్వలితుడగుచుండును. ఆ అగ్నిలో నీవు నీ శరీరమును పరిచయించి పరమ పవిత్రురాలవు కమ్ము. అట్లు చేయుట వలన ఇప్పుడు నీ ప్రతిజ్ఞ సంపూర్ణము కాగలదు. ఇట్లు సంధ్యకు ఆమె హితమును ఉపదేశించి దేవేశ్వరుడైన భగవానుడు శివుడు అంతర్ధానమయ్యను.
రేపు సంధ్య ఆత్మాహుతి, ఆమె అరుంధతి రూపమును అవతరించి మునివరుడైన వశిష్ఠుని వివాహమాడుట, రుద్రుని వివాహం కొరకు బ్రహ్మ ప్రయత్నించుట, దానిని గురించి చింతించుట, భగవంతుడైన విష్ణుదేవుడు శివదేవిని ఆరాధించడమని ఉపదేశించి బ్రహ్మను చింతాముక్తుని చేయుట మొదలగునటువంటి కథలు ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు.